హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది ఈస్ట్ ఫేసింగ్ స్థలం అండి. రెడీ టు కన్స్ట్రక్షన్కి అనుకూలమైన స్థలం అండి. ఇళ్ల మధ్యలో వస్తుంది. ఈ యొక్క స్థలం లొకేషన్ వచ్చి గుంటూరు డొంక రోడ్డు వసుంధరాయపురం దగ్గర వస్తుంది. ఈ యొక్క స్థలం లొకేషన్ వచ్చి, ఈ యొక్క స్థలం కొలతలు వచ్చి 38.3 ఎడల్పండి, లోతు వచ్చి 33.5 అండి. 138 గజాలు ఈస్ట్ ఫేసింగ్ స్థలం అండి. ఇళ్ల మధ్యలో రెడీ టు కన్స్ట్రక్షన్కి అనుకూలమైన స్థలం అండి. కొలతల మటుకి చాలా బాగుండయండి. ఇద్దరికైనా పనికొస్తాయి ఈ యొక్క కొలతలు. 38 ఎడల్పు ఉందండి, లోతు వచ్చి 33.5 అండి. మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదు. అలానే స్థలం ముంగల సిమెంట్ రోడ్డు ఉందండి. ఒకరికైనా పనికొచ్చింది, లేదా ఇద్దరికైనా పనికొచ్చిందండి. 138 గజాలు, గజం రేటు వచ్చి 38,000 అండి. మీరు వీడియోలో చూస్తున్నది ఈ యొక్క స్థలం లొకేషన్ అండి. చుట్టుపక్కల మొత్తం హౌసెస్ ఉన్నాయి. మీరు ఈ స్థలంలో ఎమ్మటే కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసుకోవచ్చు. అలానే మెయిన్ రోడ్ నుంచి మూడవ స్థలం అండి ఇది. 38 ఎడల్పండి, లోతు వచ్చి 33, 138 గజాలు, ఈస్ట్ ఫేసింగ్ స్థలం అండి. రెడీ టు కన్స్ట్రక్షన్కి అనుకూలమైన స్థలము. మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదు. అలానే స్థలం ముంగలొచ్చి సిమెంట్ రోడ్ అండి. ఇళ్ల మధ్యలో స్థలము. గజం రేట్ వచ్చి 38,000. మీరు వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడు ఈ యొక్క స్థలము లొకేషన్ కానీ చుట్టుపక్కల హౌసెస్ కానీ పూర్తిగా మీకు అర్థమవుతుంది. పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకునవచ్చును. గజం రేట్ వచ్చి 38,000 అండి. స్థలం కొలతలు వచ్చి 38 ఎడల్పు, లోతు వచ్చి 33 అండి. మంచి కొలతలు, ఈస్ట్ ఫేసింగ్ అండి. రెండు ఇల్లు కన్స్ట్రక్షన్ అయినా చేసుకోవచ్చు, అలానే ఒక ఇల్లు అయినా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. 38 ఉందండి ఎడల్పు, లోతు వచ్చి 33 అండి. మంచి కొలతలతో ఉందండి ఈ యొక్క స్థలము. ఇలా ఎప్పుడు దొరకదండి ఈ కొలతలతో. ఇది గుంటూరు డొంక రోడ్డు వసంతరాయపురంలో వస్తుంది ఈ యొక్క స్థలం లొకేషను. రవాణా సౌకర్యం కలదు. ఆటోలు కూడా ఎప్పుడు ఉంటాయండి ఇక్కడ. గజం రేట్ వచ్చి 38,000. పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్ కాల్.